assembly సమావేశాలు కొద్దిసేపటి కిందటే ప్రారంభమవడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఈ రోజు assembly సమావేశాలకి కేసీఆర్ హాజరవుతారా లేదా అనే దాని మీద కొంత ఉత్కంఠ అయితే నెలకొందని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. అయితే గత కొద్ది రోజులుగా ఆల్రెడీ assembly సమావేశాలు ప్రారంభమవడం జరిగింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ నేతలందరూ కూడా కేసీఆర్ దమ్ముంటే అసెంబ్లీకి రావాలి అనేటట్టు చాలా మంది అయితే కొంత సవాళ్లు విసరడం జరుగుతుంది. మరి ఆ సవాళ్లను యాక్సెప్ట్ చేసి ఖచ్చితంగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా లేదని చూడాలి. ఆల్రెడీ గతంలోనే కేసీఆర్ చూసుకుంటే అంటే కాంగ్రెస్ పార్టీ గెలిచిన కొద్ది రోజులకి కూడా చూసుకుంటే సంవత్సరం పాటు కూడా నేను కాంగ్రెస్ పార్టీ మీద ఎటువంటి ఆరోపణలు కానీ ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా నేను ఎటువంటి కార్యక్రమాలు చేపట్టననేటట్టు కేసీఆర్ ముందే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన అనేది ఏ విధంగా ఉంది, హామీలు ఎంతవరకు నెరవేర్చారు, ప్రభుత్వ ప్రజలకు ఎంతవరకు కూడా ఉపయోగపడ్డది అనే దాని మీద కొంత చర్చించవలసిన అవసరం అవుతుంది. అయితే ఆ సంవత్సరం పూర్తి చేసుకున్న తర్వాత అసెంబ్లీకి వచ్చి ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష నేత హోదాలో కేసీఆర్ అయితే బలంగా మాట్లాడతారా లేదని చూడాలి. కానీ కాంగ్రెస్ నేతలందరూ కూడా దమ్ముంటే కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, మేము అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాలి, ఆయన అడిగిన ప్రశ్నలకు మేము సమాధానం చెప్తామనేటట్టు ధీటుగా సవాలు చేయడం జరుగుతుంది. కానీ కేసీఆర్ అయితే మాత్రం జనవరి తర్వాత నుంచి కూడా ఒక భారీ బహిరంగ సభ పెట్టుకొని జనాల్లోకి వెళ్ళడం జరుగుతున్నట్టు ఆల్రెడీ గత నెల రోజుల కిందటే ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. జనవరి తర్వాత నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మీద విస్తృత స్థాయిలో ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. మరి కేసీఆర్ కొద్ది రోజులుగా చూసుకుంటే మనకైతే ఆరోగ్య పరిస్థితులు బాగోకపోవడం వల్ల ఆయన కొంత రెస్ట్ తీసుకున్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. మరి ఈ రోజు assembly సమావేశాలకు వస్తే ఉత్కంఠ ఎలా ఉంటుంది అని చూడాలి. ఆల్రెడీ assembly సమావేశాలు ప్రారంభమైనట్లు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా కేసీఆర్ రాలేదు. కానీ ఈ శీతాకాల సమావేశాలకి ఖచ్చితంగా కేసీఆర్ అయితే రాడు అనేటట్టు ఒక క్లారిటీ అయితే రానుంది. ఖచ్చితంగా జనవరి తర్వాత నుంచి కూడా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి కానీ కాంగ్రెస్ పార్టీ చేసిన విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండగట్టే విధంగా ఖచ్చితంగా కేసీఆర్ అయితే ప్రజల్లో తిరుగుతాడు అనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఇటుపక్క కేటీఆర్ కూడా నేను విస్తృత స్థాయిలో గ్రామ గ్రామాన కలుపుకుంటూ కూడా పూర్తి స్థాయిలో పాదయాత్ర చేస్తానని చెప్పి జనవరి నుంచి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కీలక నేతలు ఇలా ప్రజల్లోకి వచ్చి రోడ్ల మీద పర్యటనలు చేసి ప్రభుత్వాన్ని ఎండగట్టిన ఫలం అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద సవాలే అని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఇవన్నీ కూడా ఎలా దాటుకుంటూ తన ప్రభుత్వాన్ని నడుపుకుంటూ వెళ్తాడని చూడాలి. కానీ ఈ రోజు తాజాగా చూసుకుంటే శీతాకాల సమావేశాల్లో నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికి చూసుకుంటే assembly సమావేశాలు ప్రారంభమైన ఇప్పటికే కూడా 2 నివేదికలు 5 ఆర్డినెన్స్లు పెట్టే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అంతేకాకుండా బడ్జెట్ కూడా చెప్పే అవకాశం ఉంది అనేటట్టు ఇంకా ఏవేవి పథకాలు అయితే ఉన్నాయో ఆ వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయి వివరాలు అనేవి కూడా ఈ రోజు వెల్లడించే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ సంవత్సరంలో ఏ విధంగా చేసింది, ఎంతవరకు కూడా కరెక్ట్ గా నడిపించుకొచ్చింది అనేది మనం అయితే చూడాలి. మరి ప్రభుత్వం చూసుకుంటే అంటే అసెంబ్లీలో కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పితే, బీజేపీ నాయకులు తప్పితే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరు కూడా అసెంబ్లీకి పెద్దగా హాజరవుతున్నట్టు మనకైతే సమాచారం లేదు. మెయిన్ గా కేసీఆర్ ఉంటేనే వాళ్ళందరికీ కూడా ఒక రథసారథి కింద ఆయన అయితే వ్యవహరించడం జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే కేసీఆర్ అయితే అసెంబ్లీకి హాజరు కానట్లు మనకు సమాచారం తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో assembly సమావేశాలు ఎలా ఉంటాయి, కాంగ్రెస్ పార్టీని ఎలా ఎదుర్కొంటారనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ ప్రస్తుతాన్ని చూసుకుంటే కేసీఆర్ అయితే మాత్రం అసెంబ్లీకి రావట్లేదు అనేటట్టు మనకు ఒక క్లారిటీ అయితే రానుంది.